అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ZIL HAJJ మాసంలో చేయబడేటటువంటి ఒకటి నుంచి పది వరకు చేయబడేటటువంటి ఆచరణలు అల్లాహకు ఎంత ఇష్టమో తెలుసా? సహీ అల్ బుఖారీలో వస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, ఒకటి నుంచి పది వరకు చేయబడేటటువంటి ZIL HAJJ మాసంలోని ఈ పది రోజులు చేయబడేటటువంటి ఆచరణలు అల్లాహకు ఎంత ఎంత ఎంతగా ఇష్టమంటే ఆ ఆచరణలు మిగిలిన రోజుల కంటే ఎంతో ఎక్కువగా అల్లాహ్ ఇష్టపడతాడు. అంటే అర్థం ఏంటి? మిగిలిన రోజుల్లో చేసే ఆచరణలు అల్లాహకి ఇష్టం లేదా? అలా కాదు, దానికంటే ఎక్కువగా అల్లాహ్ ఇష్టపడతాడు ఈ నెలలో ఈ పది రోజుల్లో చేయబడేటటువంటి పుణ్యకార్యాలు, ఆచరణలు. మరి అల్లాహకు ఈ నెలలో చేయబడేటటువంటి ఈ పది రోజుల యొక్క ఆరాధన ఇంకా ఎందుకు ఇంత ఇష్టము? దీని గురించి హజరత్ హాఫీజ్ ఇబ్నే హజరత్ కలానీ రహమతుల్లా అలైహి వారు తెలియజేస్తున్నారు. ఆయన వివరిస్తున్నారు చూడండి. ఇందులో నమాజ్ వస్తుంది, ఉపవాసాలు వస్తున్నాయి, దాన ధర్మాలు వస్తున్నాయి, అదే విధంగా మహత్తరమైనటువంటి పుణ్యకార్యం హజ్ యాత్ర కూడా ఈ నెలలో వస్తుంది. కాబట్టి దీనికి అల్లాహ్ దృష్టిలో చాలా ఘనత ఉంది. ఈ రోజు చేయబడేటటువంటి ఈ రోజుల్లో చేయబడేటటువంటి ఆచరణలు అల్లాహకు ఎంతగానో ఇష్టమని ఈయన తెలియజేస్తున్నారు. అలాగే ఈ నెల మొదటి నుంచి ఒకటి నుంచి తొమ్మిది వరకు కూడా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పూర్తి ఉపవాసాలు ఉండేవారు ప్రతి సంవత్సరం కూడాను. సహీ ముస్లిం హదీస్లో వస్తుంది, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ZIL HAJJ యొక్క తొమ్మిదవ తారీఖున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి యొక్క సంవత్సరం వెనకటి ఒక సంవత్సరం ముందటి పాపాలు క్షమించబడతాయి అని తెలియజేశారు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఈ పది రోజుల్లో మనం ఎక్కువగా పుణ్య కార్యాలు చేయాలి. చాలా ఎక్కువగా అల్లాహ్ ఇష్టపడతాడు. అదేవిధంగా అల్హమ్దులిల్లాహ్ మనం కుర్బానీ ఇస్తున్నాము, ఏదైతే కుర్బానీ పోతును కోస్తున్నామో దాని యొక్క మాంసాన్ని మనం పేదలకు కూడా పంచుతున్నాము. అది పంచేటప్పుడు మాత్రం ఏదైతే మనం తీసుకుంటున్నామో మంచి మాంసాన్ని, కండను మనం తీసుకుంటున్నామో అదే విధంగా వారికి కూడా పంచాలి. కానీ మనం మంచిది తీసుకొని దుమ్ములు వారికి పంచేయాలి, పేదలకి దుమ్ములున్న మాంసం పంచాలి అనే ఉద్దేశాలు మనం మానుకోవాలి. దైవ ప్రవక్త వారు చెప్పారు, మనం ఏదైతే తింటున్నామో అదే పేదలకు కూడా పంచిపెట్టాలి అన్నారు, ఇతరులకు కూడా ఇవ్వాలి అన్నారు. కాబట్టి మంచిది మనం తీసుకుంటున్నాము, అదే విధంగా వారికి కూడా మంచిదే ఇవ్వాలి. ఇది పుణ్యకార్యము. కాబట్టి సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా ఈ ZIL HAJJ మాసంలోని ఈ రోజుల్లో ఎక్కువగా ఆరాధన చేసి అల్లాహ్ను ఇష్టపరుచుకునేటటువంటి భాగ్యాన్ని మీకు మరియు నాకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.